ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పిలుపుతో ప్రతి మూడవ శనివారం పర్యావరణ పరిరక్షణ కోసం నిర్వహించబడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా తిరుచానూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో పోలీస్ స్టేషన్ అధికారులు, సిబ్బంది కలిసి శ్రమదానం చేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచారు. ఈ సందర్భంగా తిరుచానూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
సూచనల మేరకు ప్రతి నెల మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మా తిరుపతి జిల్లా ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో మేము మా తర్వాత లోకల్లో ఉన్నటువంటి లోకల్ లీడర్స్ అయినటువంటి కిషోరు, సాయి, తర్వాత పంచాయతీ ఎంప్లాయీస్తో కలిసి తిరుచానూరులో ఉన్నటువంటి చెత్తను, తర్వాత స్టేషన్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రెమిసెస్ని అందరికీ క్లీన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగస్థులై మన ఊరు, మన పరిసరాలని నీట్గా ఉంచుకొని, పరిశుభ్రంగా ఉంచుకొని అందరికీ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.